హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరూ బాగుండారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంక ఈరోజు అయితే పొద్దున్నే పొద్దున్నే షాప్కి అయితే వచ్చేసినాను అనమాట. ఎందుకు ఇంత సడన్గా పొద్దున్నే వచ్చినాము అంటే షాప్ అయితే క్లీనింగ్ చేస్తున్నానండి. అనుకోకుండా ఒక ఐటెం అయితే తెప్పిస్తాను మన షాప్లోకి అయితే గిన, అది నేను అప్పటికప్పుడు అనుకున్నాను అనమాట. ఎందుకంటే సీజన్ కదండి, ఫుల్ బిజీగా ఉన్నాను, టైం టు టైం అయితే ఇవ్వలేకపోతున్నాను, అది మీ అందరికీ తెలుసు కదా. అందుకోసం అనేసి నేనైతే ఒక చిన్న డిసిషన్ అయితే చేంజ్ చేసిన, ఒక కొత్త ఆలోచన అయితే చేసిన. అది అది ఏమి అనేసి మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియో అయితే కంటిన్యూ చేయండి. సో ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ మిషన్లు అన్నీ ఇరుకిరుగ్గా ఉంది కదా, డర్బీ మిషన్లు ఉన్నాయండి, రెండు అయితే సేల్ చేస్తాను. మీకు ఏమన్నా కావాలంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. జిగ్జాగ్ మిషన్స్ కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి మనకైతే లోపలైతే గిన పార్లర్ సరిపోయింది, ఆ ప్లేస్ అంతా అదే ఫిల్ అయిపోయింది అనమాట. ఇంకా బయట వచ్చేసరికి మనకి రికోమా మిషన్ ఉంది కదండి, అది పెద్దగా వచ్చేస్తుంది ఇంకా వర్క్. ఎందుకంటే ఇది twenty forty eight frame size కదా, మిషన్ మూగాల ఫ్రేము అంటే గిన కొద్దిగా ప్లేస్ ఎక్కువ అవుతుంది అనమాట. అందుకోసం అనేసి నేనైతే గిన ఇక్కడ పెట్టాలా అనేసి ఆలోచన చేసి షాప్ అయితే క్లీన్ చేస్తాను, కొంచెం సర్దుదాము అనేసి. ఇంకా చాలా మంది వచ్చేసి నాకు ఈ రికోమా మిషన్కి అది స్టాండ్ దానికే వచ్చింది అనేసి అడిగినారు. లేదండి, నేనైతే అది సపరేట్ చేయించుకున్నాను అనమాట. ఎందుకంటే దానికి చిన్న చిన్న ఫ్రేమ్స్ అన్నీ ఎక్స్ట్రా ఇస్తారు కదా, టూల్ కిట్ పెట్టడానికి, అదంతా ఎక్కడన్నా పెడితే పోతుందనేసి నేనైతే గిన ఆ బాక్స్లోనే ఫిట్ చేసుకుంటాను అనమాట. అన్నీ మీకైతే ఒకసారి చూపిస్తాను అన్నీ ఏమేమి ఫిట్ చేసినాను అనేసి. షార్ట్స్లో పెట్టినా ఒకసారి షార్ట్స్లో చూడండి, మన ఆర్ఎన్ నవ్య ఫ్యాషన్లో ఉంటుంది. అక్కడ అన్నీ పెట్టేసుకున్నాను ఫ్రేమ్లు అనమాట. అందుకనేసి నాకైతే కొద్దిగా ప్లేస్ ఫ్రీగా ఉంటుంది, అవి బయట ఉంటే పిల్లలు అవి తీసేస్తారు కదా అని. ఇప్పుడైతే చూసినారా షాప్ అయితే గిన ఆ మిషన్కే సరిపోయింది సగం స్థలం అంతా. ఎవరైనా వచ్చినారంటే గిన బ్లౌజులు ఇవ్వడానికి నిలబడుకొని ఇక్కడ చాలడం లేదు. అందుకోసం అనేసి నేను ఇప్పుడు ఎక్కడ పెట్టాలా ఆ వస్తువు వస్తే అనేసి ఆలోచించి చేసి కొద్దిగా అయితే షాప్ క్లీన్ చేస్తాను. సో మన షాప్కి ఏం వస్తుంది అనేసి అయితే నాతో పాటు మీరు కూడా చూడాలనుకుంటున్నారు కదా. సో నా వీడియో అయితే స్కిప్ చేయకోకుండా కంటిన్యూగా చూసేయండి.
నిన్నంతా క్లీనింగ్ అయితే మొదలు పెట్టినా కదా, క్లీనింగ్ అయితే ఇంకా సగంలోనే ఉంది, అయిపోలేదు. ఇంక ఇవన్నీ అయితే గిన stitching vi పెండింగ్ ఉండేటువంటి, కొంచెం చెయ్య బాగాలేక పెండింగ్ పెట్టినానని చెప్పినా కదా, చెయ్య కోసం ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి, ఇవన్నీ క్లియర్ చేయాల. నిన్నైతే అన్నీ సర్దేసిన, ఎవరి బ్యాగ్ వాళ్ళది అనేసి ఒక పది పన్నెండు బ్యాగులు ఉన్నాయి, దాంట్లో అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఎవరు వర్కర్స్ అయితే తక్కువ స్టిచ్చింగ్ చేస్తున్నారు, ఎందుకంటే సీజన్ కదా, వాళ్ళైతే ఇంట్లో కుట్టుకుంటా అంటారు అనమాట. మనకైతే అందుబాటులో ఉండరు. ఇంకా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ అయితే ఇట్లా పెట్టినాను, కానీ స్టాండ్ తెచ్చి దాదాపు ఐదు నెలలు ఆరు నెలలు అవుతుంది. దాన్ని పైన కొట్టడానికి నాకు టైం దొరక్క మా ఆయన అయితే కింద పెట్టేసినాడు. ఇంకా పార్లర్ చైర్ అయితే ఇక్కడ ఫిట్ అయిపోయింది.
మొత్తం. ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత మిషన్స్ అయితే నీట్గా పెట్టేసుకొని, ఎందుకు నేను క్లీన్ చేస్తాను అనేసి మీకైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను, క్లీనింగ్ ఎందుకు పెట్టకుండా ఇప్పుడు సడన్గా సీజన్లో అనేసి. ఇక్కడైతే ఓవర్లాక్ the machine, bobbin machine అయితే ఇక్కడ సెట్ చేసిన, జాక్ మిషన్ది మనకు బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ మీద అయితే ఇక్కడ సెట్ చేసేసిన. ఇంక ఇక్కడైతే వర్క్ అయితే అవుతుంది. పొద్దున్నే మార్నింగ్ మార్నింగే నా కొడుకు వచ్చేసి బుట్టీస్ అయితే పెట్టిస్తాను, నాకైతే హెల్ప్. ఇక్కడైతే ఈ మిషన్ వచ్చేసి జాక్ మిషన్ మనకి ఇక్కడ ఉన్నింది. ఇక్కడ వచ్చేసి కటింగ్ టేబుల్ వేసుకున్నాను, అక్కడ వచ్చేసి మిషన్ మార్చేసినాను, కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా మధ్యలో అనేసి. ఇంకా అక్కడైతే బ్లౌజులు అన్నీ అయిపోయిండేటివి అయితే అక్కడ పెట్టేసిన. మొత్తం షాప్ అయితే క్లీన్ క్లీన్ చేస్తాను. ఎందుకు క్లీన్ చేస్తానా ఇంత సడన్గా అనేసి నేనైతే నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తా. మిస్ కాకుండా నా వీడియోస్ అయితే కంటిన్యూ చేయండి.